Audio Jungle.
Nellore జిల్లా కావలిలో సందిగ్ధంలో పడ్డ రాజకీయ నాయకులు కావ్య కావ్య ఇంట్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి వైసీపీ అభ్యర్థి శేఖర్ రెడ్డి వారితో చర్చలు జరిపారు.
నెల్లూరు జిల్లాలో ఎన్నికల వేడి గత ఐదారు రోజులుగా మొదలైంది. ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్సీపీ గాలి పూర్తిగా జిల్లాలో వీస్తూ ఉంది. నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం చూసినప్పుడే వాళ్ళు ఓటమిని అంగీకరించినట్టు మాటల్లోనే తెలిసింది. వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయే వాళ్ళని ఆపడానికి వాళ్ళకేం సంబంధం? వాళ్ళు కూడా ఎంతోమందిని వైఎస్ఆర్సీపీ వాళ్ళని తీసుకుంటున్నారు. పోతే బాధపడుతున్నారంటే ఆ భయాందోళనకి లోనై ఉన్నారనేది మాకు స్పష్టంగా అర్థమైంది.
పైకి ఎత్తు.
ఈరోజు ఎక్కడికి పోయినా కూడా వాలంటరీగా ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము ఎక్కడికి పోయినా కూడా చిరునవ్వులు కనపడుతున్నాయి. ఎప్పుడెప్పుడు పదకొండవ తేదీ వస్తుందా, ఓటేసి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించాలనే దృక్పథంతో ప్రజలందరూ కూడా ఉన్నారు.
డౌన్ డౌన్ చేస్తాయి ఇంకా చేయి కిందకి.
ప్రజలు ఈ ఐదు సంవత్సరాల్లో చాలా కష్ట నష్టాలకు గురయ్యారు. పర్టికులర్గా నెల్లూరు జిల్లాలో మనకి వైఎస్ఆర్ టైంలో వర్షాలు బాగా పడి జిల్లా అంతా కూడా రెండు పంటలు పండాయి.
ఇలా కాలు.
చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి ఒక్క పంటకు కూడా మనం కృష్ణానది నుంచి అడుక్కునే పరిస్థితికి వచ్చాం. ఈరోజు బావుల్లో నీళ్లు లేవు, బోర్లలో నీళ్లు లేవు, చాలా పరిస్థితి దారుణంగా ఉంది. తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఎడారిగా మారుద్దనే భయం ప్రజల్లో ఉంది. కాబట్టి తప్పకుండా వైఎస్ఆర్సీపీ మొత్తం పది సీట్లకు పది సీట్లు కైవసం చేసుకుంటుంది. రెండు పార్లమెంట్ సీట్లు కూడా గెలుస్తుంది. కావ్య కృష్ణారెడ్డి మాకు గత ఇరవై ఏళ్లుగా స్నేహితుడు. ఆయన ఈ దారిని వస్తూ ఉన్నాము, ఆయన కలిసి భోజనం పెట్టాడు, తినేసి పోతా ఉన్నాం. మిగతా విషయాలు తర్వాత.